మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురువు గారితో మాట్లాడేద్దాం. మహాదేవ నమస్కారం గురువు గురుగారు, నరఘోష, నరదృష్టి, శత్రు భయం, శత్రువుల నుంచి బాగా ఇబ్బంది ఉండడం ఈ రోజుల్లో కామన్గా అందరూ ఇబ్బంది పడుతున్నారు.
హరహర మహాదేవ.
దీనివల్ల ఎస్పెషల్లీ మనకి వృశ్చిక రాశి వాళ్ళు చాలామంది కామెంట్స్లో అడుగుతూ ఉన్నారు. సో దీని గురించి వీడియో చేయమని చెప్పి. సో ఈ నరఘోష, నరదిష్టి, శత్రు భయం పోవడానికి జీవితంలో ఎప్పుడు చేసుకున్నా కూడా ఫలించేలాగా అద్భుతమైన రెమెడీ ఒకటి తెలియజేయండి గురుగారు, వృశ్చిక రాశి వాళ్ళకు ఎస్పెషల్లీ.
తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పీరియడ్ ఇది. రెండు వేల పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు వీరికి పది సంవత్సరాలకు ఒకసారి లైఫ్ అనేటువంటిది డౌన్ఫాల్ అయిపోతూ ఉంటుంది. ప్రతి టెన్ ఇయర్స్కి ఒకసారి ఒక మూడు నాలుగు సంవత్సరాలు బాగుంటే ఏడెనిమిది సంవత్సరాలు, ఆరు ఏడు సంవత్సరాలు బాగుండని సందర్భాలు ఉంటాయి. రెండు సంవత్సరాలు బాగుండకుంటే ఒక ఐదు సంవత్సరాలు బాగుండే పరిస్థితి ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశి వారికి సంబంధించి మళ్ళీ ఇప్పుడు చూసుకుంటే రెండు వేల ఇరవై ఒకటి ఆగస్టు నుండి రెండు వేల ఇరవై రెండు నుండి బాగాలేదు, రెండు వేల ఇరవై నాలుగులో కొంత పర్వాలేదు అనే పరిస్థితి. మళ్ళీ ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే మనకు two thousand two thousand five ఆ పీరియడ్లో పెను సంచలనాలు, two thousand to two thousand five love మ్యారేజ్లు కానీ ఏదో ఒక ఇబ్బంది కలిగించే సందర్భాలు రెండు వేల నుంచి రెండు వేల ఐదు లోపు, ఇక రెండు వేల ఆరు అనుకుందాం. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే వీరు అధికంగా ఈగో ఫీలింగ్కి వెళ్ళొద్దు. వృశ్చిక రాశి వారు అధికంగా ఈగో ఫీలింగ్కి వెళ్ళినా, ఇంకొక మనిషిని కానీ ఇంకొక వ్యక్తిని కానీ నమ్మినా, ఎస్పెషల్లీ వీళ్ళ చుట్టాలే వీళ్ళకు మైనస్, వీళ్ళ బంధువులే ఈ వృశ్చిక రాశి వారిని ముంచుతారు. తెలిసినటువంటి వారే వీరిని మొత్తం నట్టేట్లా ముంచేటువంటి పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ఇంకను ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి జనరల్గా మనం చూసుకున్నట్టయితే కొంత చిన్నతనంలో వీరికి కొంత శ్వాసకు సంబంధించింది కానీ హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ అనేటువంటిది ఫేస్ చేసే పరిస్థితి ఉంటుంది. వీరు పుట్టినటువంటి ఐదారు సంవత్సరాల లోపు లేదా పది ఎనిమిది తొమ్మిది సంవత్సరాల లోపు. అదేవిధంగా రహస్యములు బయటికి ససేమిరా చెప్పరు. రహస్య విషయాలు చాలా విషయాలు వీరి కడుపులోనే వీరి గుండెలోనే దాచుకునే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా మాటలు వాడిగా కఠినముగా మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది. అవసరం ఉంటే వంద సార్లు ఫోన్ చేస్తారు, మన అవసరం ఉండి ఫోన్ చేస్తే ఫోనే ఎత్తారు, అయ్యో నేను చూసుకోలేదు ఇట్లాంటి మాటలు ఉంటాయి.
మనస్సు మాత్రం చాలా సున్నితమైనది. స్నేహితులకు ప్రాణం ఇచ్చుటకైనా కూడా వెనకాడరు అని చెప్పడం జరుగుతున్నది వృశ్చిక రాశి వారికి. స్త్రీ మూలక పరిచయాలు కానీ స్త్రీ మూలక వీరికి అధికంగా ఉంటుంది కొన్ని ఎఫైర్స్. శారీరక మానసిక కష్టాలు ఓర్పుతో సహించదరు. అంటే ఓర్పు అనేటువంటిది కూడా తక్కువ, కొన్ని కొన్నిసార్లు ఎక్కువ. ఇక నిర్మోహమాటంగా తీవ్రంగా కూడా కొన్ని కొన్ని విమర్శించడం కానీ, కొందరి గురించి మాట్లాడడం కానీ, అదేవిధంగా కక్ష సాధించడము వీరికి బాగా ఉంటుంది. ఫలానా వ్యక్తిని బండి అడిగినా వాడు ఇవ్వలేదు, మీ సంగతి చూద్దాం, ఎప్పుడైనా నన్ను అడగకపోడా, కారు కానీ, అబ్బా వీని సంగతి అంటే మనసులో ఉండిపోతుంది, వాని సంగతి ఎందుకు ఆగు, లేకపోతే అతని సంగతి ఏమిటి తర్వాత చూద్దాంలే అన్నట్టుగా ఎవరెవరి హావభావం వారి పరిస్థితి ఉంటుంది. ఇక అదేవిధంగా ఇంకా కూడా పరోపకారం చేయడము కొంత ఉంటుంది, ధైర్యం అధికం అని చెప్పి చెప్పుకోవచ్చును. అదేవిధంగా మానసికంగా ఎంతో గట్టిగా ఉండేటువంటి వారు. మరి ఇలాంటి వృశ్చిక రాశి వారికి నరఘోష నరదృష్టి అనేటువంటిది కొంత వీరికి ఎట్లా అంటే వీరి ఇంటికి ఉంటుంది, వీరి శరీరానికంటే శరీరానికి ప్లస్ ఇంటికి కూడా ఉంటుంది. శరీరానికి అనేది మర్చిపోయి, ఎందుకు శరీరానికి అంటే వీళ్ళ ఇంట్లో శని నీచబడతాడు వృశ్చికంలో, అంటే మేషంలో వృశ్చికంలో శని ఉనికి కోల్పోతాడు. ఉనికి కోల్పోయినప్పుడు ఏం జరుగుతుంది అంటే వీరి జన్మ జాతకంలో, ఒకవేళ వీరి జన్మ జాతకంలో, ఇప్పుడు ఇదంతా మనం చెప్పుకుంటున్నాం బాగానే ఉన్నది, నా నాని నూనె అక్షరాలతో నరేషు నవీను ఇలాంటివి మనము ఎన్నో చెప్పుకోవడం జరిగింది. ఈ తరుణంలో ఒకవేళ వారిది ఏదో మీనరాశో మకర రాశో కుంభరాశో మేషరాశో అయితే ఇప్పుడు మనం చెప్పిన మ్యాక్సిమం ఒక టెన్ పర్సెంటే వర్తిస్తాయి వాళ్ళకు, పూర్తిగా వర్తించవు. మరి పూర్తిగా వర్తించాలంటే వారి జన్మజాతకాన్ని మనం చూసుకోవాలి. జన్మజాతకాన్ని చూసుకుంటే అప్పుడు వారికి అద్భుతమైన పరిస్థితి ఉంటుంది. వారి జాతకంలో ఒకవేళ శని నీచంలో ఉంటే ఒక చిన్న రెమెడీ ద్వారా అత్యంత పవర్ఫుల్ యోగానికి వీరు వెళ్ళిపోతారు, చిన్న రెమెడీ చేయడం ద్వారా. ఇక లేదు అనుకుంటే వారు ఎప్పుడూ అట్లనే ఉంటుంది వారి పరిస్థితి. ఇప్పుడు ఒకసారి ఒక ఒక వేరు మొలిచింది, మనం చెట్టే వద్దనుకున్నాం, ఆ వేరు చెట్టు వద్దనుకుంటే కంప్లీట్గా వేర్లతో సహా తీసేయాలి. లేదు ఏమాత్రం వేరునని అన్నా మళ్ళీ మొలకొస్తుంది. అట్లా పూర్తిగా దాన్ని తీసేయాలి అని అనుకున్నప్పుడు తెలుసుకోవాలి ఎట్లా అనేటువంటిది. సో అప్పుడు మనకు దానికి సంబంధించింది తెలుసుకోవచ్చు. నువ్వు ప్రతి జాతక రీత్యా కానీ, ప్రతి గోచార రీత్యా కానీ, గ్రహచార రీత్యా కానీ ఏం జరుగుతుంది ఏమిటి అనేది. అయితే ఇక్కడ వీరికి గట్టిగా ఎవరైనా చూసినా కింద నుంచి మీద దాకా ఏదో భయం అయిపడుతుంది. వీరు గొప్పగా ఒక కారు కొనుక్కోవాలన్నా ఏదో భయం భయమే ఉంటుంది. అరే ఎవరైనా ఏడుస్తాడో ఏందో, మంది ఏడుపుతోని ఈ కారు నాది కాదని చెప్తా, లేకపోతే ఈ కారు పైన వేరేటోళ్ళ పేరు రాపిస్తా, లేదా పాత బండి పాత కారే వేసుకొని పోతే కొత్త కారు ఎప్పుడన్నా ఏమన్నా ఫంక్షన్స్ కానీ ఎటన్నా తీసుకొని పోతా. ఇది టూ వీలర్ కానీ అదేదైనా వీరి ఆలోచన అట్లా ఉంటుంది. ఇక నమ్ముతారు, బాగా నమ్ముతారు. ఎదుటి వ్యక్తిని నమ్మి ట్రేడింగ్లో పెట్టాలి డబ్బులు అనేటువంటి సోకులు, అదేవిధంగా జాక్పాట్ కొట్టాలి అని లాటరీలు కానీ కొంత వీటిపై మక్కువ అధికంగా ఉంటుంది వీరికి ఖచ్చితంగా కూడా. ఇక అదేవిధంగా ఇంకనూ చూసుకున్నట్టయితే మనకు ఈ యొక్క వృశ్చిక రాశి వారికి సంబంధించి కొంత భూ సంబంధిత లావాదేవీలు వీరికి అధికంగా కలిసి రావు. ఒకవేళ వీరి జాతకంలో కుజుడు బాగుంటే బాగుంటుంది. ఈ కుజుడు నీచబడితే మాత్రము భూమిపై డబ్బు ఇన్వెస్ట్మెంట్ చేసి భూ భూ సంబంధిత లావాదేవీలు అని చెప్పి అధికంగా డబ్బులు. ఇప్పుడు మొన్న ఒక అతను నా దగ్గరకు వచ్చాడు. అతని పేరు ఒక ఒక పేరు పేర్లు ఎందుకు మళ్ళీ ఆయన ఫీల్ అవుతాడు. అతనికి చెప్పా, బాబు అనిల్ అతని పేరు, పోనీ అతని పేరు అనిల్. తను మెడికల్ రిలేటెడ్ సమ్ ఒక కంపెనీకి సంబంధించింది లైఫ్ ఇన్సూరెన్స్, ఇంత అమౌంట్ ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి, ఇంత ఉంటుంది, ఈ పాలసీ ఇట్లా ఉంటుంది, ఇయర్లీ ఇంత ప్యాకేజీ, ఇంత కట్టుకోవడం ద్వారా ఇంత రిటర్న్స్ వస్తాయి. అయితే ఇది ఏది లేదు ఇందులో, ఇది మాకు బాగా నచ్చింది, నీకు సెట్ కాదు, ఇది నీకు సెట్ కాదు, నువ్వు ఇందులో నుంచి ఫస్ట్ దూరం వెళ్ళిపో, నువ్వు ఫస్ట్ చేయకని నేను ఫస్ట్ ఆయనకు అడ్వైజ్ చేసిన. నేను చేసుడు చేస్తా, నేను చెయ్య అంటలేను, కానీ మీకు ఇది చాలా నెగిటివ్, చాలా నెగిటివ్, నువ్వు మాత్రం దీన్ని ఈ ఇందులో మాత్రం ఉండకు అని చెప్పిన. అయ్యో అయ్యగారు ఇట్లానేంది అనుకున్నాడు. సర్లే అనుకున్న లైట్ తీసుకున్నాడు. ఈయన ఏం చేసిండు, దగ్గర దగ్గర ఒక నాలుగైదు పాలసీలు చేయించిండు. అది ఎట్లా, ఇప్పుడు నువ్వు ఉన్నావు ఉదాహరణకు, మనీ ఉన్నాడు, పాలసీ ఎంత, లక్ష రూపాయలు.
Yearly one lakh, six months fifty thousand, six months fifty thousand పెట్టుకున్నారు. ఈ ముందు ఆరు నెలలై నా దగ్గర డబ్బులు లేవు, నాకు ఈ పంట వచ్చేది ఉన్నది, రెండు మూడు నెలల్లో నేను ఇస్తా అని నువ్వు అన్నావు. నమ్మకంగా నేనేం చేసినా, నాకు పాలసీ అవుతుంది కదా అని చెప్పి నేను ఈ అరవై వేలు నేను కట్టిన. ఇట్లా నేను నాలుగైదు పాలసీలు కట్టిన. ఎంతైనా మూడు లక్షలు, రెండున్నర మూడు లక్షలు అయినాయి. ఆరు నెలల ఆరు నెలలు అయింది, వన్ ఇయర్ అయింది, పైసలు ఇప్పటి వరకు రాలే. పరిస్థితి ఏంది? మూడు లక్షలు లాస్ అన్నట్టే కదా. వాళ్ళ రెన్యువల్ కూడా వచ్చింది పాలసీ, వాళ్ళు పాలసీ రెన్యువల్ కూడా చేయలే చేయలే. అంటే కొన్ని కొన్ని అట్లుంటాయి, మనకు సెట్ కానిది మనం చేయొద్దు, సెట్ అయింది చేయాలి. అట్లా వీరికి ఎవరికైతే జన్మించినటువంటి సమయానికి కొంత కుజుడు కనుక డిస్టర్బ్గా ఉన్నట్టయితే అటు జోలికి పోవద్దు, ల్యాండ్ రిలేటెడ్. ఇక వీరికి ఎప్పటికీ లైఫ్ టైం అని అనుకున్నట్టయితే ఈ నరఘోష నరదృష్టి సంబంధించింది రెమెడీ అనేటువంటిది చెప్పబోయే ముందు ఎవరి వ్యక్తిగత జాతకం అనేటువంటిది వారిది. ఇందాక మనం చెప్పినట్టుగా అందులో ఏ గ్రహము ఏ గ్రహం ఉంది ఏ గ్రహం లేదు అనేది చూసుకొని ముందుకు వెళ్ళాలి. ఇది ఖచ్చితము ఇప్పటి కలియుగంలో. ఇక ఎవరైతే ఈ యొక్క వృశ్చిక రాశి వారు ఉన్నారో వీరు ఖచ్చితంగా కూడా అధికంగా సుమారుగా ఒక పద్దెనిమిది పద్దెనిమిది మంగళవారాలు పద్దెనిమిది మంగళవారాలు ఇప్ప నూనెతో దీపారాధన చేయాలి. పద్దెనిమిది మంగళవారాలు ఇప్ప నూనెతో దీపారాధన చేయడం ద్వారా వీరింట్లో అఖండ లక్ష్మీ తాండవం ఉంటుంది. అదేవిధంగా ప్రతి గురువారము కూడా, ప్రతి గురువారం లేదా పదహారు గురువారాలు వీరు ఖచ్చితంగా రావి చెట్టు కింద దీపారాధన, రావి చెట్టు ప్రదక్షిణ వీరికి ఎంతో శుభాన్ని తెచ్చిపెడుతుంది. నరఘోష, నర సంబంధిత డబ్బు పరమైనటువంటి ఇబ్బందులను దూరం చేస్తుంది. ఇక మరొక అద్భుతమైనటువంటిది ఏమిటి అనుకుంటే ఎద్దు. ఎద్దుకు వీరు ఫుడ్ను డొనేట్ చేయాలి. అదేవిధంగా కుక్కలకు బిస్కెట్లు తినిపించడం రాత్రులు, ఇవి వీరికి లైఫ్ టైంలో సింపుల్ రెమెడీస్ ఇవి. ఇక దీనికి తోడు కాఫీ ప్యాకెట్స్, కాఫీ ఈ కాఫీ ప్యాకెట్స్ను కానీ కాఫీని కానీ ఎవరికైనా బ్రాహ్మణులకు దానంగా ఇవ్వాలి.
నెలకు ఒకటి ఇస్తూ ఉండాలి. మంత్లీ ఒకటి, వారింట్లో సరిపడా ఎన్ని సరిపడితే అన్ని. మీరు కాఫీ ప్యాకెట్ కనుక దానంగా ఇవ్వడం మొదలు పెడితే మీ జీవితంలో అత్యంత అద్భుతమైనటువంటి స్థానానికి పోతారు. అత్యంత అద్భుతమైంది ఎవరు? వృశ్చిక రాశి వారు. సో ఈ విధంగా వృశ్చిక రాశి వారు చేసుకున్నట్టయితే మంచి ఫలితం ఉంటుంది. ఓవరాల్గా ఎప్పటికైనా మాకు ఇది గురువుగారు చెప్పారు వృశ్చిక రాశి, మరి నాదే రాశో కదా అనేది తెలుసుకొని ఆ యోగకారకుణ్ణి బాధకారకుణ్ణి పట్టుకున్నాం అనుకో టాప్ పొజిషన్కి పోవచ్చు.
ఓవరాల్గా వృశ్చిక రాశి వాళ్ళందరూ కూడా నరఘోష, నరదిష్టి ఈ ప్రభావం తగ్గడానికి అద్భుతమైన రెమెడీ తెలియజేస్తారు. ధన్యవాదాలు.